TV5 chairman BR Naidu Tirumala Tirupati దేవస్థానం అధిపతి అయిపోయారు. ఒక రకంగా రాజకీయాల్లోకి నేరుగా ప్రవేశించారు. దీంతో తన మానస పుత్రికైన TV5లో సమూల మార్పులకు శ్రీకారం చుట్టారు. అన్ని విభాగాలకు అధిపతులను నియమించారు. వీరు కొత్తవారు కాకపోయినప్పటికీ శాఖల కేటాయింపు మాత్రమే కొత్తగా కనిపిస్తుంది. TV5 ఛానల్లో మూర్తి చాలా కాలంగా కనిపిస్తున్నాడు. గతంలో ఇతడు ABNలో పనిచేసేవారు. అంతకుముందు ఎన్టీవీలో పనిచేసేవారు. ఇక TV5లో సుదీర్ఘకాలం కొనసాగుతున్నారు. ప్రైమ్ టైంలో డిబేట్ నిర్వహించే మూర్తి ఇప్పుడు ఏకంగా సీఈఓ అయిపోయారు. అదే విషయాన్ని TV5 యాజమాన్యం తన సామాజిక మాధ్యమాల వేదికగా వెల్లడించింది. గతంలో సీఈఓగా వేరే వ్యక్తి ఉండగా ఈసారి మూర్తిని ఆ పదవి వరించింది. TV5లో చాలా కాలంగా పనిచేస్తున్న రావిపాటి విజయ్ని న్యూస్ డైరెక్టర్గా నియమించారు. ముఖ్యంగా బిజినెస్ వార్తలను ప్రజెంట్ చేయడంలో రావిపాటి విజయ్ సిద్ధహస్తులు. ఆవేశానికి గురి కాకుండా విషయాన్ని విషయం తీరుగా చెప్పడంలో రవి దిట్ట. పైగా బిఆర్ నాయుడికి అత్యంత నమ్మకమైన వ్యక్తి కావడంతో అతడిని ఈ పదవి వరించింది. బలవంత్ రెడ్డి తెరపైకి కనిపించరు కాబట్టి చాలా మందికి తెలియదు. ఆయనను డిస్ట్రిబ్యూషన్ డైరెక్టర్గా నియమించారు. శ్రీనివాసమూర్తిని డైరెక్టర్ ఆఫ్ మార్కెటింగ్ గా నియమించారు. అనిల్ సింగ్ ను ఫైనాన్స్ విభాగానికి డైరెక్టర్ గా నియమించారు. మొత్తంగా 5 శాఖలకు 5 వ్యక్తులను నియమించి బిఆర్ నాయుడు ఒక రకంగా ఛానళ్లు పటిష్టం చేసే పనిలో పడ్డారు. ఇప్పటికే TV9 మొదటి స్థానంలో కొనసాగుతోంది. ఎన్టీవీ రెండో స్థానంలో ఉంది. ఎన్టీవీ స్థానాన్ని ఆక్రమించాలని చాలా కాలంగా TV5 యాజమాన్యం భావిస్తోంది. అందులో భాగంగానే అనేక మార్పులకు శ్రీకారం చుట్టింది. అయితే తాజా మార్పులు ఏ మేరకు ఆ ఛానల్ వృద్ధికి సహకరిస్తాయనేది చూడాల్సి ఉంది. ఇక TV5లో కీలక వ్యక్తిగా ఉన్న సాంబశివరావుకు ఎటువంటి పదవి ఇవ్వనట్లు తెలుస్తోంది. ఏపీలో అధికారంలోకి వచ్చిన తర్వాత సాంబశివరావు ఉన్నట్టుండి TV5 నుంచి మాయమయ్యారు. ఏదో ఛానల్లో చేరిపారని ప్రచారం జరిగినప్పటికీ అదంతా అవాస్తవమని తేలింది. ఇటీవల సాంబశివరావు మళ్లీ TV5లో చేరారు. ప్రైమ్ టైంలో డిబేట్ నిర్వహిస్తున్నారు. అయితే ఆయనకు ఎటువంటి పదవి ఇవ్వకపోవడంతో ఒక రకమైన చర్చ జరుగుతోంది. అయితే ఆయనకు ఎటువంటి బాధ్యతలు అప్పగిస్తారు, ఏ విభాగంలోకి ఆయనను తీసుకుంటారు అనేది చూడాల్సి ఉంది.